చేసినటువంటి
అన్నా స్పీకర్లకు అడ్డంగా ఉన్నారు, కూర్చోండి. అమ్మా అమ్మా లేడీస్ లోపలికి వెళ్ళండి అమ్మా. లేడీస్ సార్, గౌరవ ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మహిళలు చాలా మంది వచ్చారు. సార్ మహేంద్ర బాబు సార్, ఒక్కసారి మన పోలీస్ సార్ వాళ్ళు చెప్పండి సార్, ఎలాగైనా కానీ మరి లోపలికి వాళ్ళని పంపిన మన రైట్ సార్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో. రెడ్డి గారు, మీకు ఐదు కట్టలు కావాలంటే చాలా పోరాడాలి, మరి చూద్దాం.
సార్ పోలీసు వారు సార్, కొద్ది మహిళలందరినీ మహిళల ప్లేస్ లో కూర్చోబెట్టాలని కోరుతున్నాం. అక్కడ జెంట్స్ అంతా కొద్దిగా సైడ్ పంపేయండి. మన ఆడపడుచులు
ఉయ్యాలవాడ గ్రామం, మండలం ఉయ్యాలవాడ, జిల్లా కర్నూలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. Score please Seenu.
మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి బివి జనమేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి పదహైదవ వార్షికోత్సవం పురస్కరించుకుంటున్నాం. అదేవిధంగా గౌరవనీయులు శేఖర్ గారు, అదేవిధంగా గౌరవ గుంటుపల్లి భాస్కర్ గారు, కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, మహేంద్రబాబు గారు, పంచముఖి ట్రేడర్స్ ఏమేను వాస్తవులు, అదేవిధంగా గ్రామ పెద్దలందరూ స్కోర్ ప్లీజ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని బుక్కా రామ్మోహన్ రెడ్డి గారు, దుబ్బా శంకర్ గారి కంబైన్ జత రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అది గట్టి సొమ్ము కాదో చిట్ట చివరి క్షణంలో తెలుస్తుంది.
బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే గ్రామం ఈ ఉయ్యాలవాడ గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నా మూడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గట్టిగా చెప్పాలి, ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఓబురెడ్డి గారు.
అన్న కాదు,
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
కొద్దిగా క్షణం, పదిహేను నిమిషాలు. మంచి కాంపిటీషన్ సార్. ఎందుకంటే ఒంగోలు జాతిలో బల ప్రదర్శనకు కూడా ఎద్దులకు కూడా గంటలు లేకుండా కడతారు. గంటలుంటే మా శబ్దం ఏమవుతుందో నాకు అర్థం కాదని గంటలు కూడా తీసి పందానికి కడతారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న ఓబురెడ్డి గారు యాభై వేల కట్ట కావాలంటే పద్దెనిమిది పట్టలు ఏదో ఒకటి చూద్దాం.
జిల్లా భాష్యాన్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిగా స్థలం వదలండి అబ్బా, దారి వదలండి.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
బిఎన్ఆర్ బుల్స్ బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి డిస్టిక్ వాళ్ళు ఉన్నారన్న ఫస్ట్ లో.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చూసావా, కర్నూలు వదలంగానే కోడుమూరు, కోడుమూరు వదలంగానే ఎమ్మిగనూరు, మధ్యలో ఆపాడు, ఇక్కడికి వస్తున్నాడు. ఆ, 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 ఆ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో యజమాని పేరు చెప్పాలి ఒకసారి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో బిఎన్ఆర్ బుల్స్ బంకు మీద దర్శిత్ రెడ్డి గారు, కుప్పనూరు గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
బంకు మీద దర్శిత్ రెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కోట్లకు సెంటర్ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు.
మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎడ్ల జత బంకు మీద లోకేశ్వర రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలి గ్రామ పౌరుల వారు శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా కావాలి.
మీరేమన్నా పిఆర్ అనుకున్నావా? డ్రైవర్ని కదా పక్కోడు ఊపితే వద్దునే.
ఒక్కసారిగా ఈరోజు మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సుదర్శన్
మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రెడ్డి గారు నాలుగు సెకండ్ల మెజార్టీ తగ్గింది.
ఆ, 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 ఆ. ఈ రోజు కానీ విని ఎరగని రీతిలో మలయన్న, ఈ రోజు కని విని ఎరగని రీతిలో జనం వచ్చేశారు. అలా ఇలా జనం కాదు, ఎటు చూసిన జనమే.
ఉస్మాన్, నేటి బాలురే రేపటి పౌరులు.
శభాష్.
అవునా?
ఆ,
ఏ జత వచ్చే సంవత్సరానికి మూడు లక్ష మూడు కోట్లైనా నాలుగు కోట్లైనా ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళు.
అవునవును, శభాష్ వేమారెడ్డి గారు సీనియర్ యాంకర్. మరి నాటి కార్యక్రమంలో
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బంకు మీద దర్శన్ రెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మెజార్టీ పెంచుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు గట్టిగా చెప్పండి. అంటే మీకు చప్పట్లు కొట్టడానికి శాత కాకుండా చప్పట్లు కొట్టకపోతే మీకు గుండె జబ్బే వస్తుంది. చప్పట్లు కొడితే రక్త ప్రసరణ జరుగుతుంది.
అది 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 చెయ్యి చెయ్యి రాసుకుంటే వేడి ఉంటుంది, రక్త ప్రసరణ జరుగుతుంది. చప్పట్లు బాగా కొట్టాలి అందరూ కూడా.
ఉస్మాన్, బండికి చైన్ తిరిగితే కానీ బండి ముందు పోదు.
అది కరెక్ట్.
ఇది కూడా చప్పట్లు కొడితే కానీ ఎద్దులు కూర్చొని వస్తుంది.
వా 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 వా, సూపర్ సూపర్ సూపర్. ఏది ఏమైతేనే ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి గౌరవనీయ మా మహేంద్ర సార్ మా- మా- మాట్లాడతారు.
ఈ జత ఎదురొచ్చే పాటికి మా భీమారెడ్డి ఎక్కడో పైన తినేవాడు వరం.
సార్ మహేంద్ర సార్ దేవుడు వరం కాదు, ఎద్దులు లాగితే ఎవరికైనా ఉత్సాహమే.
Very good, very good.
కీర్తి శేషుల పివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
స్వాగతం
మొదటి స్థానానికి పదవ రౌండ్లో కేవలం పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఈ బూత్లో మెజార్టీ తగ్గింది మరి.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
నెక్స్ట్ కాడ
రాలో పదవ జతగా శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురంలో అనంతపురం జిల్లా సిద్ధంగా రావాలి.
మంచి కాంపిటీషన్ వచ్చే.
ఆ, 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 ఆ. మరి ఈరోజు ఇంత ఘనంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ బివి
చూపించాను.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
రెడ్డి గారు కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మరి హ్యాపీగా ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి మరి భాస్కర్ సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో
భాస్కర్ గారు సార్, గుంటుపల్లి భాస్కర్,
గుంటుపల్లి భాస్కర్ గారు, గుంటుపల్లి భాస్కర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు గౌరవనీయ పెద్దలు మహేంద్ర బాబు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా తెలియజేస్తూ, అలాగే ఈనాటి కార్యక్రమంలో గౌరవనీయ పెద్దలు కడిమిట్ల విరూపాక్ష రెడ్డి గారు, విరూపాక్ష రెడ్డి గారు వారు కూడా ఈ చక్కటి కార్యక్రమంలో మనందరం కూడా వారికి దిగండి, అందరూ కూడా దిగండి, తొందరగా కిందికి దిగండి. మరి మండల నాయకులు అలాగే గౌరవనీయ పెద్దలు మరి ఈనాటి కార్యక్రమంలో దాదా సాహెబ్ గారు, అలాగే గౌరవ పెద్దలు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి సాదర స్వాగతం, సుస్వాగతం.
స్కోర్ పేసాం.
మరి హ్యాపీగా
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నెక్స్ట్ కాడ పిలుచు.
రావాలి దానిలో పదవ జతలో శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం.
గౌరవనీయులు పెద్దలు
మీకు సమయము మూడే మూడు నిమిషములు.
మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. కీర్తి శేషులు పివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి పుత్ర సంతానానికి పివి జయమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై ఆరు తారీఖున దేవబెట్ట గ్రామంలో నాలుగు పళ్ళ సైజు విభాగానికి మొత్తం ఎనిమిది ప్రైజులుగా ప్రకటించినటువంటి దేవబెట్ట గ్రామానికి నీ శిష్యుడే ఉత్సాహంగా ఉన్నాడు. వాడు ఎక్కుతేనే పరిగెత్తినాయి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి జత పద్నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. సమయం రెండు నిమిషములు మాత్రమే.
అదే ఎన్ని రౌండ్? పదహైదవ రౌండ్. అనంతపురం గ్రామంలో రావాలని దయచేసి మీ కారు రావాలా?
రెడీగా రెడీగా ఉన్నారు, రెడీ ఉన్నారు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
రెడీగా ఉన్నారా? Okay thank you, okay thank you.
వీలైతే ఖాళీ అక్కడే కట్టుకొని రావాలి.
కాడి కట్టాలా, బయటనే కట్టాలా?
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
సమయం నలభై ఐదు సెకండ్లు మాత్రమే ఉన్నది.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
మా గౌరవ
సమయం ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే. నూట ఇరవై మూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాలి.
సమయం పదహైదు సెకండ్లు మాత్రమే ఉన్నది.
మా ఈనాటి కార్యక్రమంలో ఇప్పుడే అందిన సమాచారం ఆ, ఆ, ఆ.
పది సెకండ్లు మాత్రమే.
మరి గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మల్లయ్య గారు లెజెండ్ డైలాగ్ సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్
లేదు, సమయం పూర్తయింది.
ఓకే
కావాలన్నారు. ఖచ్చితంగా సార్ చేపిద్దాం మీ అందరి కోసం.
ఉస్మాన్, ఒకసారి మీ కళాకారులు అందరూ కూడా okay score please.
ఆ సార్ ready ready okay ready play the song ready మా. లెజెండ్ లెజెండ్ డైలాగ్ పెట్టమ్మా. జూనియర్ బాలయ్య బాబు గారి కోసం గట్టిగా చప్పట్లు.
శ్రీ బుక్క రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుక్క రామ్మోహన్ రెడ్డి గారు బుక్క రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల నంద్యాల జిల్లా కంబైన్ గూగూడు కుల్లాయి స్వామి ఆశీస్సులతో దప్పా శంకర్ గారు బిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
రెడీ లెజెండ్ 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 రావాలి లెజెండ్. అన్న సౌండ్ పెట్టే లెజెండ్.